మహాశివరాత్రి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రం సమీపంలోని ఫసల్వాది గ్రామంలో ఉన్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో జల లింగార్చన మహోత్సవాన్ని ఈ నెల 12 నుంచి 18వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సుమారు 3 లక్షల మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని చెప్పారు.
సుమారు 4 నెలల కాలం 48,000 కిలోమీటర్లు ప్రయాణించి ప్రతి నదీ దగ్గరికి వెళ్ళి అద్భుతమైనటువంటి తీర్థాలన్నింటినీ కూడా తీసుకొని వచ్చి ఇప్పుడు తీర్థలింగేశ్వరుని నిర్మాణం చేస్తుంది. నదుల యొక్క ప్రశస్తినంతా కూడా లోకానికి తెలపడం, నదులను కాపాడమని లోకానికి తెలపడం కోసం ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని విద్యాపీఠం నిర్వహణ చేస్తుంది. ఈ శివరాత్రి సందర్భంగా జలలింగేశ్వరుణ్ణి 1008 నదీ నదముల చేత ఇక్కడ అత్యద్భుతంగా సుమారు 14 అడుగుల ఎత్తు కలిగినటువంటి త్రైరాశిక లింగం. లింగాలలో అనేక రకాలు ఉంటాయి. త్రైరాశికము అనేటువంటి లింగము నిరున్నది విద్యాపీఠం. ఈరోజు ఆవిష్కరణోత్సవం సాయంకాలం 12వ తేదీ రోజు 5:30 ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాన్ని వేదోక్తంగా నిర్వహణ చేస్తుంది. భక్తుల సౌలభ్యం కోసం 7 రోజుల పర్యంతం సప్తాహనిక దీక్షగా 12 నుండి 18వ తేదీ వరకు 7 రోజులు దర్శన భాగ్యాన్ని కలగజేసింది ఆశ్రమం. ఇక వచ్చినటువంటి ప్రతి భక్తునికి కూడా శివరాత్రి రోజు అభిషేకం చేసుకోవాలన్న కోరిక ఉంటుంది. ఏదో ఒక లింగం దగ్గరికి, ఏదో ఒక గుడి దగ్గరికి పోయి ఉపవాసం చేయాలి, అదేవిధంగా స్మరణ చేయాలి, అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తునికి ఆ రోజు ఆ జలలింగేశ్వరునికి 1008 నదుల యొక్క నీళ్ల ద్వారా అభిషేకం చేసేటువంటి అవకాశాన్ని కల్పన చేస్తుంది. వచ్చిన ప్రతి భక్తుడు అభిషేకం చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక విధంగా పిల్లలకు, వృద్ధులకు ప్రత్యేకమైనటువంటి లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మజ్జిగ వితరణ, అదేవిధంగా శివరాత్రి నాడు ఉపవాసం ఉండనటువంటి వాళ్ళకి అందరికీ భోజనం, అల్పాహారం కూడా విద్యాపీఠం సిద్ధం చేస్తూ ఉంది. ఈరోజు ఈ ఆవిష్కరణలో ఈ అరుదైనటువంటి లింగాన్ని మనం చూసి తరించబోతూ ఉన్నాం. భక్తులకందరికీ కూడా విద్యాపీఠం ఆహ్వానం పలుకుతూ ఉంది. ఇంత గొప్ప మహోత్సవానికి తప్పకుండా మీ మీ కుటుంబ సభ్యులందరి చేత విచ్చేసి తీర్థలింగేశ్వరుణ్ణి దర్శించి 1008 నదులలో స్నానం చేసినటువంటి ఫలితంతో పాటు మహాశివరాత్రిని ఘనంగా నిర్వహించుకొని తరించాలని ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ ఈ మహోత్సవాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సంగారెడ్డి పట్టణంలో ఫసల్వాదిలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు అద్భుతమైన శివరాత్రి కార్యక్రమాలు జరుపుకుంటూ గత సంవత్సరం
రుద్రాక్షలింగం.
రుద్రాక్షలింగం చేయడం జరిగింది. మరి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు శ్రీ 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 మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమం జరుపుకుంటున్న తరుణంలో ఈ సంవత్సరం శివరాత్రి సందర్భంగా జలలింగం యొక్క కార్యక్రమము 1008 నదుల తీర్థంతో మరి ఎవరి చూడని విధంగా మరి ఈ యొక్క కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా మహాశివరాత్రి నాడు ఉదయం 5 గంటల నుంచి తెల్లారు 5 గంటల వరకు ఈ యొక్క జలలింగం దర్శనం చేసుకొని అభిషేక కార్యక్రమాలు చేసుకొని మరి ఆ యొక్క స్వామి కాబట్టి మరి చూసిన వాళ్ళకు ఎంత పుణ్యమో అభిషేకం చేసే వాళ్ళకు కూడా అంతకు డబల్ ఎంత పుణ్యం వస్తుంది. కాబట్టి అందరూ వచ్చి అవకాశం వినియోగించగలరని సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా, పరిసర ప్రాంతాల వాళ్ళు కూడా ఈ యొక్క మీడియా ఎంత దూరం వెళ్తే అంత అన్ని సంగారెడ్డి జిల్లా కాకుండా కూడా ఇతరత్ర జిల్లాల ప్రజలందరూ కూడా మేము సంగారెడ్డి పట్టణ ప్రజల వాసునిగా నా యొక్క మీ అందరికీ విజ్ఞప్తి, మా యొక్క విన్నపం, మా యొక్క మనవి, ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించగలరని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. జై.